హలో అండి, welcome to Bhagyalakshmi kitchen. ఏమండి, జనవరి 22న శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ట కదండి. అయోధ్య రాముడికి ఇష్టమైన నైవేద్యాలు ఇప్పుడు చేద్దామండి మనము. ఏమండి, ఆ నైవేద్యాలు అండి చలిమిడి అండి, వడ పప్పు, పానకం అండి తయారు చేసుకుందామండి. ఫస్ట్ మనం అండి చలిమిడి చేసుకుందామండి. ఏమండి, ఇవి పిండి అండి. ఇది మనకు ఒకరోజు ముందండి, అంటే 8 గంటల పాటు అండి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టినండి. మిక్సీ పట్టుకుంటే మాత్రం అండి వాటర్ లేకుండా అంటే ఫస్ట్ బియ్యాన్ని వడగట్టాలండి. వాటర్ ఏ మాత్రం ఉంచొద్దు, మిక్సీ పట్టాలండి. మిక్సీ పడితే మనము జల్లించాలండి, లేకుంటే గిన్నెలో అయితే మాత్రం జల్లెడ పట్టడం అవసరం లేదండి. నేను మాత్రం అండి ఇక్కడ గిన్నెలో పట్టించినండి పిండిని. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసుకుందామండి. ఏమండి, 2 గ్లాసులు అండి బియ్యము, గ్లాసున్నర బెల్లం అండి, కొబ్బరి అండి, కాజు అండి, ఇలాచీల పౌడర్ అండి, పాలు అండి, నెయ్యి అండి. ఏమండి, పావు కప్పు వాటర్ పోస్తుందండి బెల్లంలో పానకానికండి. మనం పానకం పట్టాలి కదండి. స్టవ్ కూడా అండి ఆన్ చేస్తున్నాండి. ఏమండి, స్టవ్ స్లిమ్లో పెట్టాలండి. మన బెల్లము కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగేంత వరకు కలపాలండి. స్లిమ్లోనే ఉండాలండి స్టవ్ మాత్రం. ఏమండి చూడండి, బెల్లం కరుగుతుందండి. కరిగేంత వరకు అండి. ఇంకా కొంచెం అండి, చిన్న చిన్న ఇట్లా ఉన్నాయండి పీసులు. ఇది కూడా కరిగేంత వరకు కలుపుతూ ఉందామండి మనం. ఏమండి, మన బెల్లము వడగడదామండి. దాన్ని మనం ఫిల్టర్ చేసుకుందామండి. చూడండి, ఏమన్నా నలకలు లేకుండా ఉంటుందండి. ఏమండి, ఒక బౌల్ పెట్టేసిందండి. 2 స్పూన్ల నెయ్యి వేద్దామండి మన కాజు రోస్ట్ చేసుకోవడానికండి. ఏమండి, కాజు మన నెయ్యిలో రోస్ట్ చేద్దామండి. ఏమండి, కాజు వేసినాక ఒక 2 నిమిషాలకండి కిస్మిస్ వేద్దామండి. ఎందుకంటే బ్లాక్ అవుతుందండి, అందుకే కొంచెం ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇద్దామండి. కాజు ముందు, తర్వాత కిస్మిస్ అండి. ఏమండి, గోల్డ్ కలర్ అయినాయి కదండి. మనం ఇప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టుకుందామండి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఏమండి, ఇదే నెయ్యిలో అండి కొబ్బరి తురుము అండి. చూడండి, ఇది కూడా ఒక 2 నిమిషాలండి, ఎక్కువ వద్దండి, సన్నం తురిమినండి. ఇది కూడా ఫ్రై చేద్దామండి. ఏమండి, ఇది కూడా అండి మొత్తం ఫ్రై అయిందండి. తీసి పక్కకు పెట్టుకుందామండి దీన్ని కూడా. ఏమండి, ఇప్పుడు మనము అంతకుముందండి బెల్లము వడగట్టినాం కదండి, ఫిల్టర్ చేసి పెట్టినాం కదా, అది ఇప్పుడు పానకానికి పెట్టేసిన అండి, బౌల్ పెట్టేసిన పానకం పట్టుకుందామండి. ఏమండి చూడండి, మన పానకం అండి ఇంకా రాలేదండి. ఇప్పుడే కదండి, ఒక నిమిషం అవుతుంది కదా, వస్తుందండి. కలుపుతుందామండి. స్లిమ్లో పెట్టుకోవాలండి ఎప్పుడు స్టవ్ని మాత్రం. ఏమండి, కలుపుతూ ఉండాలండి. చూడండి, పానకము ఇట్లా కలుపుతూ ఉంటేనే మంచిగా వస్తుందండి. ఏమండి, ఒకసారి చూద్దామండి పానకము ఎంత మట్టుకు వచ్చిందో. చూడండి, ఇంకా రాలేదండి, వస్తుందండి ఇంకా. ఏమండి, ఒకసారి మళ్ళీ మనం పానకం వచ్చిందో చూద్దామండి.
ఇంకొక నిమిషంలో వస్తుందండి. చూడండి, కొంచెం ఇప్పుకపోతుంది కదండి, ముద్ద వస్తలేదు. ఒక నిమిషం అండి, ఇంకా మనం కలుపుతూ ఉందామండి. ఏమండి చూద్దామండి ఇప్పుడు మనము. ఏమండి వచ్చిందండి మనకి. చూడండి, ఇలా ముద్ద వస్తుందండి చేతికి. చూడండి, ఇలా ముద్ద వచ్చిందండి, పానకం వచ్చిందండి మనకి. ఏమండి స్టవ్ మాత్రం స్లిమ్లో ఉందండి. పిండి కొంచెం కొంచెం ముద్దలు కట్టకుండా వేయాలండి. వేసుకుంటూ కలపాలండి. ఒక చేత వేసుకుంటూ ఒక చేత కలపాలండి కొంచెం కొంచెం. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలండి. మన పానక పిండి చూడొద్దండి, మనం పానకాన్ని చూడాలి. పానకానికి సరిపోయేంత వేసుకోవాలండి. ఏమండి ఇలాచి పౌడర్ అండి. చూడండి, మనం అంతకుముందు కొబ్బరి కదండి, ఇది కూడా వేద్దామండి ఇప్పుడు. ఏమండి మన చలిమిడి అండి, ఎక్కువ కేజీల కొద్దీ చేసుకుంటే మాత్రం మిల్క్ పోయొద్దండి. ఒక్కరోజు దేవుడికి నైవేద్యం కాబట్టి మిల్క్ పోస్తుందండి, మంచి టేస్ట్ వస్తుందండి. ఏమండి మన మిల్క్ మొత్తం అండి దీనికి పట్టేసిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేద్దామండి. ఏమండి చలిమిడి రెడీ అయిందండి. ఒక బౌల్లోకి రెడీ చేసుకు పెట్టేసుకుందామండి మనము. ఏమండి చూడండి, చలిమిడి ముద్దలండి. ఇంత సైజు చిన్నగా వేసుకోవచ్చు అండి, పెద్దగా వేసుకోవచ్చు. చూడండి ఇట్లా ఉండాలండి, కాలుతుందండి. చూడండి, మనం బౌల్లోకి తీసుకుందామండి. ఏమండి చూడండి ఎంత బాగా వచ్చిందండి పిండి. ఇట్లా మెత్తగా ఉండాలండి, వేడి వేడిది కదండి, చేయి కాలుతుందండి. చూడండి బాగా వచ్చిందండి. ఏమండి చలిమిడి రెడీ అండి మన నైవేద్యం. ఏమండి వడపప్పు అండి రెండు రకాలు తయారు చేసుకుందామండి. ఫస్ట్ రకం అండి బెల్లంతో తయారు చేసుకుందామండి. ఈ పెసరపప్పు అండి ఒక శుభ్రంగా కడిగండి, 2 సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టినండి. చూడండి బెల్లము చిన్నగా తురిమి పెట్టినండి. దీనికి సరిపోను ఇప్పుడు మనం బెల్లం పెట్టుకుందామండి ఇందులో మన వడపప్పులో. ఏమండి 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి అండి తురిమినండి. చూడండి సన్నం తురిమి పెట్టినండి. ఇప్పుడు నిమ్మరసం అండి, ఇలాచీ పౌడర్ అండి ఒక 3 అండి, ఒక నిమ్మకాయ అండి. చూడండి ఇది మొత్తం కలుపుదామండి. ఏమండి అయోధ్యలో అండి బాలుడు రూపంలో ఉన్న రామ్లల్లా విగ్రహంలో మనకు శ్రీరాముడు దర్శనమిస్తాడండి. ఏమండి విగ్రహ రూపకర్త అరుణ్ యోగ్ రాజ్ అండి. అతడు ఎంత చాలా గొప్ప వ్యక్తి అండి. చూడండి రాముడిని మనకి దర్శనమిస్తుండండి. రాముడు మన రాముడు అండి, మన దేవుడు. ఏమండి జనవరి 22 అండి మనము ఈ నైవేద్యాలండి రాముడికి పెట్టి మనము పూజించాలండి మనము. ఏమండి వడపప్పు మొదటి విధానం అండి, బెల్లంతో తయారు చేసినాం కదండి, ఇది రెడీ అయిందండి. రెండో విధానం చూద్దామండి ఇప్పుడు మనం.
ఏమండి, వడపప్పు తయారు చేసుకునే విధానం చూద్దామండి. చూడండి, ఇది పెసరపప్పు అండి. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగండి. ఒక 1 అవర్ పాటు నానబెట్టినండి. దీన్ని నీళ్ళు నానబెట్టినాక వాటర్ మొత్తం వడగట్టాలండి. చూడండి, ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అండి ఇందులో మనము 2 పచ్చిమిర్చి అండి, సన్నం తురిమి పెట్టినండి. కొబ్బరి అండి 2 టేబుల్ స్పూన్లు అండి. ఏమండి, చిటికెడు సాల్ట్ అండి, ఇలాచీల పౌడర్ అండి ఒక 3 అండి, నిమ్మరసం అండి ఒకటి అండి, ఒక కాయ. ఏమంటే మొత్తం మనము ఇట్లా మొత్తం కలిపేసుకుందామండి. దేవుడికి అండి చాలా ఇష్టం అండి, రాముడికి చాలా ఇష్టం అండి వడపప్పు అంటే. ఏమండి, వడపప్పు రెడీ అండి. ఏమండి, ఇప్పుడు పానకం తయారు చేసుకునే విధానం చూద్దామండి. బెల్లం అండి మనకి ఎంత సరిపోతుందండి, పావు కేజీ. నేను పావు కేజీ వేసినండి. అందులో వాటర్ పోసినండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పాటు నానబెట్టాలండి. చిన్నగా తురిమి పెట్టినండి, తొందరగా కరుగుతుందండి బెల్లము. చూడండి, ఇలా కరిగిందండి. దీన్ని మనము వడకట్టుకుందామండి. ఇప్పుడు ఏమండి, మన బెల్లం వడకట్టుకుందామండి. మన నలకలు లేకుండా శుభ్రం అవుతుందండి, ఫిల్టర్ అవుతుందండి. మన పానకం కోసం అండి బెల్లం రెడీ అయిందండి, వడకట్టినాం. ఏమండి, నెక్స్ట్ అండి ఇప్పుడు మిరియాల పౌడర్ వేద్దామండి, చిటికెడు అండి. సొంటి అండి, చూడండి సొంటి కూడా అండి పౌడర్ వేసిందండి. సాల్ట్ అండి చిటికెడు అండి. ఇలాచి పౌడర్ అండి, నిమ్మరసం అండి ఒకటండి నిమ్మకాయ. ఏమండి చూడండి, తులసి అండి. తులసి దళం అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఆకులు వేద్దామండి మనము మన రాముడి కోసము. మనము దేవుడికి నైవేద్యం పెట్టుకుందామండి. చూడండి ఏమంటే మన పానకము కొంచెం కలుపుదామండి. ఇలా కలిపితే మొత్తం అండి మిరియాల పౌడరు సొంటి అంతా కలుస్తుందండి, బాగుంటుందండి. చూడండి, ఇలాచీ పౌడరు ఇవన్నీ కరగాలి కదండి, అందుకే మొత్తం కలుపుదామండి. పచ్చ కర్పూరం అండి, మన ఇష్టం ఉంటే వేయచ్చు, లేకుంటే లేదండి. నేను వేస్తలేనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, బాగుంటుందండి. ఏమండి, గ్లాస్లోకి మనము పానకం తీసుకుందామండి ఇప్పుడు. ఏమండి, మన శ్రీరాముడికి నల్ల ద్రాక్ష అంటే చాలా ఇష్టం అండి. పెద్దవాళ్ళు చెప్తుంటారు కదండి, మీకు కూడా తెలుసు కదండి. చూడండి, ఇవన్నీ మన రాముడికి నైవేద్యం పెడదామండి, మన సీతారాములకి. ఏమండి, చలిమిడి, వడపప్పు, పానకం అండి. చూడండి, నల్ల ద్రాక్ష అండి, మన రాముడికి నైవేద్యం పెడదామండి. ఏమండి, మీరు కూడా తప్పకుండా రెడీ చేయండి రాముడికి. ఏమండి, మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.